హలో అందరికీ. Hi. Hi Varsha, how are you? Good evening Varsha. Hi Sai. Trivanth Sai hi. ఏం చేస్తున్నారు? అందరికీ happy Republic Day. Hi, good evening Varsha. Good evening. Sudhamani sis, hi sis. Ajay hi. Sudhamani good evening sis. Sai Nallani happy Republic Day మీకు కూడా. కాఫీ తాగుతున్నారా? <laughs> Oh good. How are you? I am fine Ajay. మీరెలా ఉన్నారు? ఓ మీ బాబు పేరు అన్నావు కదా అజయ్. మీరెలా ఉన్నారు సిస్? హలో, లైక్ ఇవ్వండి వచ్చిన వాళ్ళు ప్లీజ్.
My name is Rajani సిస్సా? ఓ Okay sis. Sai మీ బాబు పేరా? త్రివాంత్ సాయి నల్లని. ఓహో! అందరూ బాబుల పేర్లు పెట్టుకున్నారు. మరి మీ పేర్లు నాకెలా తెలుస్తాయి? <laughs> అజయ్ వాళ్ళ బాబు పేరంట. త్రివాంత్ సాయి బాబు పేరేనంట. అజయ్ వాళ్ళ mother Rajani. Rajani sis, hi Rajani sis. What happened GAM and what happened Rishidhara? ఏం కాదు సుధామణి సిస్. రిషి వస్తాడు. కాకపోతే కొంచెం టైం పడుతుంది. దానికి ఏదో ట్విస్ట్ పెడతారు మనకంతే. ఓ త్రివాంత్ సాయి ప్రసన్నానా? హాయ్ ప్రసన్న. ఓల్డ్ రిషినే వస్తాడు. వచ్చే వరకు స్టోరీని అలా నడుపుతారు అని నాకు అనిపిస్తుంది. వచ్చే వరకు అలా వసూనే మెయింటైన్ చే చేయాలి ఇంకా. విలనిజం ఎక్కువైపోతుంది కదా గ్యామ్లో. Sudhamani, my name is Navya. Oh Navya సిస్సా? సుధామణి మరి? ఓకే నవ్య. ఏం చేస్తున్నారు అందరూ? ఏం జరిగినా ఈ వసు కోసమైనా ఇంకా వసుకి సపోర్ట్ చేయాలి కదా! ఎలా ఉన్నా సరే స్టోరీ. వసు కోసమైనా సరే రక్షకి సపోర్ట్ ఇవ్వాలి ఈ సమయంలో రిషి వచ్చే వరకు. ఏం జరుగుతుందో చూద్దాం. రేపేదో ట్విస్ట్ అంటున్నారు కదా! చూద్దాం ఏం ట్విస్ట్ ఉంటుందో. కాకపోతే మంచి ట్విస్ట్, మనకిష్టమైన ట్విస్ట్ ఇస్తే బాగుంటుంది కదా! ఓహో! మీ అమ్మగారా సుధామణి అంటే? ఓకే నవ్య. నా పేరు దేవి. నా పేరు తెలీదా సిస్ మీకు? దేవి నా పేరు. ఓహో! ఇంటర్ సెకండ్ ఇయరా మీ బాబు? ఓకే.
ఓ ప్రసన్న గారు, మీ బాబు సెకండ్ ఇయరా? వర్షతుడి నథింగ్ అక్క. ప్రసన్న గారు లేదు సిస్. దేవి పేరు బాగుంది. Thank you sis. Video super sis. Thank you sis. Videos బాగుంటున్నాయా? అందరికీ నచ్చుతున్నాయా? ఈరోజు ఆఫ్టర్నూన్ పెట్టాను కదా వీడియో, ఈవినింగ్, అది బాగుందా? శైలేంద్రని అన్ని విధాలుగా వసు బ్లాక్ చేసేసింది. రిషి ముందుగానే గ్రహించి వసుకి శైలేంద్ర ప్రమాదం తలపడతా పెడతానికి ట్రై చేస్తాడు అని గెస్ చేస్తాడు. ఆ వీడియో ఎలా అనిపించింది? అలా వసు అన్ని విధాలుగా శైలేంద్రని బ్లాక్ చేస్తే అలా ఉంటే ఎపిసోడ్ బాగుంటుంది కదా. సర్లే, మనం ఇలా సాటిస్ఫై అవుదాం. Hi Shreya, waiting for next video. Please keep the please <laughs> one forty nine. One forty nine రేపు పెడతాను. రేపు పెడతాను Shreya one forty nine. How are you అక్క? బాగున్నాను శ్రేయ. హాయ్ రాజీ. రాజీ గారు బాగున్నారా? మీరైనా రిషి సార్ వసుకి రొమాంటిక్ లైఫ్ పెట్టండి సిస్టర్. సీరియల్ చూస్తే పిచ్చి ఎక్కుతుంది సిస్టర్. పెడుతున్నాను కదా, వాళ్ళ మధ్య ఫన్నీగా కొన్ని సంభాషణలు అయితే పెడుతున్నాను కదా. నచ్చుతున్నాయా అవి? వాళ్ళ మధ్య funny scenes? Video super Prasanna గారు, thank you. Super sis Sudhamani, super sis, thank you. Trivanth Sai అంటే ప్రసన్న గారు, సుధామణి అంటే నవ్య గారు. హ్మ్. సుధామణి అంటే నవ్య గారు. ఓకే. ఈ పేర్లతో చాలా కన్ఫ్యూజ్డ్గా ఉందబ్బా. అజయ్ అంటే రజనీ గారు. ఓకే.
Your video will be super అక్క. లైక్ సో మచ్ అక్క. ఓ thank you Shreya. Yes sis, అందుకేగా అడుగుతుంది. ఓకే. Thank you రాజీ గారు. ఎస్ సిస్. అజయ్ అంటే ప్రసన్న కదా! మనం అనుకోవడమే కానీ అలా ఎప్పుడు జరగాలి సిస్. అంతే మనం ఇలా సాటిస్ఫై అవుదాము <laughs> చెప్పుకొని వీడియోల ద్వారా. అక్కడ ఎలా జరుగుతుందో మనకు తెలియదు కదా! నాకు తెలిసి మొన్న రిషి లెటర్స్ చూస్తాడు కదా! అప్పుడు రిషి చదివినట్టు చూపిస్తే బావుండు. అలా లాగ్ చేసేస్తున్నారు. లాగ్ చేయడం వల్ల ఇలా కథకి న్యాయం జరగట్లేదేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఆలోచిస్తుంటే. మనం అనుకోవడమే కానీ అలా ఇప్పుడు జరగాలి సిస్. ఓకే నవ్య. అజయ్ ఉత్తర అదే రజని. ఓ రజని కదా! అబ్బో! పేర్లు కన్‌ఫ్యూజింగ్‌గా ఉన్నాయి. నేను ఆ పేర్లు పెట్టి పిలుస్తా. <laughs> హాయ్ అక్క. మీ స్టోరీ సూపర్. నాగస్ నాగసవర్రావు. Thank you. మీ పిల్లలు ఎలా ఉన్నారు? బాగున్నారు సిస్. నాకు మీరు రోజు కామెంట్స్ పెడుతూ ఉంటే నాకు మీ పేర్లు గుర్తుంటాయి. హాయ్ అక్క. మీ స్టోరీ సూపర్. Thank you. మా పిల్లలు బాగున్నారండి. వాళ్ళు బయటికెళ్లారు. అందుకే లైవ్ పెట్టాను మీకుతో మాట్లాడాలని. మొన్న పెట్టాను కదా! కొంచెం సేపే మాట్లాడాను. అందులో ఒక త్రీ త్రీ మినిట్స్ ఏమో వాయిస్ రాలేదు. ఇప్పుడే ఆహ్, సర్లే ఇప్పుడన్నా కొంచెం మాట్లాడదాము, బయటికెళ్ళారు కదా! ఫ్రీగా ఉన్నాను కదా! అనేసి లైవ్ పెట్టాననమాట. మామూలు డేస్‌లో పెడదామంటే కుదరట్లేదు. ఈవినింగ్ వచ్చిన దగ్గర నుంచి పిల్లలు ఇంకా స్టడీస్, హోంవర్క్స్ ఉంటాయి. వంట చేసుకోవడం ఇవే ఉంటాయి కదా! ఈవినింగ్ పెట్టడం అంటే అస్సలు కుదరట్లేదు. ఇలా ఫ్రీ దొరికినప్పుడు ఇలా పెడుతూ ఉంటాననమాట. ఫైవ్ మినిట్స్ ముందే ఇంటిమేషన్ ఇచ్చాను కదా! Sorry for that. అంటే అనుకోలేదు పెడదామని. ఇంకా వాళ్ళు బయటికెళ్ళేసరికి సడెన్‌గా పెట్టాననమాట. My name is Anusha sis. Oh! Anusha sis. Bus బ Basamma. Hi sis. Hi. YouTube వీడియోలో రిషి సార్ రీప్లేస్ అయ్యారని వచ్చింది. అవునా? ఏమో మనం ఎపిసోడ్‌లో చూసే వరకు ఏటిని నమ్మొద్దు. చూద్దాం. ఏమో కొంతమంది రీప్లేస్ అంటున్నారు. కొంతమంది ట్విస్ట్ ఉంటదంటున్నారు. కొంతమంది ఏం రీప్లేస్ ఉండదంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అంటున్నారు. కాబట్టి మనం ఎపిసోడ్స్ చూసే వరకు అలా ఓపికగా ఉందాం.
ఒక ఎపిసోడ్ అంతా రిషి వసు క్యూట్ టాపిక్ పెట్టండి సిస్. సరే సరే ట్రై చేస్తాను. ఒక ఎపిసోడ్ అంటే వాళ్ళ గురించి ఒక టెన్ మినిట్స్ రావాలంటే ఎంత ఆలోచించాలో తెలుసా? అందుకే అందరివి పెడుతూ ఉంటా. అయినా మనకి వ్యూస్ ఉండట్లేదు కదా సరిగ్గా. వ్యూస్ రాకపోతే కొంచెం ఆహ్, డల్‌నెస్ వచ్చేస్తుందనమాట. అయ్యో! ఎంత ఆలోచించి పెడుతున్నా వ్యూస్ రావట్లేదే అని. ఎంత కష్టపడుతున్నా వ్యూస్ రావట్లేదే అని ఒక్కోసారి బాధగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఏం చేస్తాం, పెడుతున్నా అలానే. వర్ష తుడి రిప్లై ప్లీజ్ అక్క. ఆ! ఏంట్రా చెప్పు. నేను రోజూ చేస్తు చూస్తున్నాను మీ videos. Thank you. Thank you Sai. Trivanth Sai. Trivanth Sai అంటే ప్రసన్ననా? వైరాజి టూ హండ్రెడ్ ఎపిసోడ్ కంటిన్యూ చేస్తారా? చేద్దాం. ట్రై చేస్తాను టూ హండ్రెడ్ ఎపిసోడ్స్ వరకు. సరేనా? దీనికి వ్యూస్ ఈ స్టోరీస్‌కి ఎలాగో వ్యూస్ రావట్లేదు కదా! వ్లాగ్స్ అన్నా పెడదాం అనుకుంటే టైం సరిపోవట్లే. ఈ ఆలోచించడానికే స టైం సరిపోవట్లే. ఇంకా వ్లాగ్స్ ఎప్పుడు ఎడిట్ చేయను? గ్యామ్‌ని చూడాలని లేదు. అయ్యో! చిస్ చూడండి సిస్. వసు కోసమైనా చూడాలి కదా మనం. రక్షకి సపోర్ట్‌గా ఉండాలి ఈ సమయంలో. జావేద్ గారు చెప్పారు న్యూ హీరో షీటింగ్ ఉండు సిస్ అని చెప్పారు సిస్. సరే రే సరే చూద్దాం. ఏమో కొంచెం అలవాటయ్యే వరకు చూడడం కష్టమే. అసలు రీప్లేస్ అంటేనే కష్టంగా ఉంది <laughs> వినడానికి మనసుకి. ఏమో ఇంకా అలవాటయ్యే వరకు ఇంకా అలానే చూడాలి, తప్పదు.
రీప్లేస్ ఉండదేమో అనుకుంటున్నా. ఉన్నా మనం ఏం చేయలే చేయలేం కదా! ఇంకా మనకిష్టమైన క్యారెక్టర్స్ వసుకి, మహేంద్ర క్యారెక్టర్‌కి వాళ్ళకి సపోర్ట్‌గా ఉండాలంటే చూడాలి ఇంక అంతే. ఇంకేంటి సిస్? ఇంకే ఏంటి విశేషాలు? చెప్పండి. హలో! వసు కోసం చూడాలి. అవును సిస్, వసు కోసమైనా మనం సపోర్ట్ చేయాలి కదా మరి. రిషి లేడని వసుకి సపోర్ట్ చేయకుండా ఉంటే ఎలా? వసుకి సపోర్ట్ చేయాలి కదా మరి మనం. మన ఫేవరెట్ క్యారెక్టర్ కదా వసు. తెలీదు. మండే ప్రోమోలో న్యూ హీరో ఎంట్రీనా? ప్రోమో వచ్చిందా? ఏమో తెలీదు. తెలీదు సుధామణి. నాకు ఒక డౌటు. అంటే రిషి ఫ్లెక్సీలు పెట్టారు కదా! రిషి గ్లిమ్స్ చూపించారు కదా! కాబట్టి రీప్లేస్ ఉండదేమో అనిపిస్తుంది ఒక పక్క. కానీ ఏమో అంటున్నారు కదా! రీప్లేస్ రీప్లేస్ అని. చూద్దాం ఏం జరుగుతుందో. మీరు ఒకటి గమనించారా? ఫస్టులో అసలు రిషి గ్లిమ్ రిషివి గ్లిమ్స్ కూడా చూపించలేదు. ఓన్లీ రిషి టాపిక్ మాట్లాడేవాళ్ళు గానీ, రిషి గ్లిమ్స్ ఏమీ చూపించేవారు కాదు. ఫస్ట్ షెడ్యూల్‌లో. అదే రి రిషి రానప్పుడు ఫస్ట్ షెడ్యూల్‌లో. తర్వాత అదే ప్రొడ్యూసర్స్ వెళ్ళి మాట్లాడారు అన్నారు కదా! ఆ తర్వాత నుంచి రిషి గ్లింప్స్ చూపించారు. రిషి వీడియోస్ చూపించారు. తర్వాత షెడ్యూల్‌లో పాల్గొన్నారు రిషి. అప్పటి నుంచి చూపిస్తున్నారు. ఇప్పుడు కూడా రిషి ఫ్లెక్సీలు అవి చూపిస్తున్నారుగా కాబట్టి తర్వాత రిషి వస్తాడేమో అనిపిస్తుంది ఇలా చూస్తుంటే. ఏమో సోషల్ మీడియా ప్రకారం ఏమో ఏం జరుగుతుందో అనిపిస్తుంది. మీరే చెప్పాలి సిస్, మీ వీడియోస్ మేము టైం పాస్ చేస్తున్నాము. హ్యాపీగా కదా మన వీడియోస్ వల్ల.
వర్ష ఏంట్రా చెప్పు. రిప్లై ప్లీజ్ అక్క అన్నావు. ఏంటి ఏం చెప్పాలి చెప్పు. అజయ్ ఉత్తర రాలేదు. ఏంట్రా రాలేదు? రీప్లేస్ అయితే ఓల్డ్ ఫోటోస్ పెట్టరు కదా సిస్. అవును సిస్, పెట్టరు. అదే కదా! ఒక పక్కన రీప్లేస్ ఉండదేమో అనిపిస్తుంది. ఒక పక్క ఈ సోషల్ మీడియా బట్టి ఏమో చెప్పలేమనిపిస్తుంది. ఓహో! ప్రోమో రాలేదా? ఓకే. అయినా రేపు కదా! రేపొస్తది. సాటర్‌డే కదా! సాటర్‌డే ఈవినింగ్ అలా వస్తదేమో Monday promo. Brahmani hi Brahmani. ఏమో ఎలా ఉంటుంది టుమారో. ఏమో సిస్, ఏమో ఏం జరుగుతుందో అసల రేపు అసల. కాకపోతే ఏదో ట్విస్ట్ ఉంటది అంటున్నారు మరి. అంటే మనం ఇన్ని ఇయర్స్‌గా రిషిని చూసి, రిషిని ఓన్ చేసుకున్నాం కాబట్టి, ఆ ప్లేస్‌లో ఎవరొచ్చినా మనం జీర్ణించుకోలేకపోతున్నామనమాట. ఎవరన్నా వస్తారు అంటే జీర్ణించుకోలేకపోతున్నాం. అందుకే రిషి ప్లేస్‌లో ముఖేషే కావాలి అనుకుంటున్నాము. వాళ్ళు కూడా ఆలోచిస్తారు. చూద్దాం ఏం జరుగుతుందో. టెన్షన్ వద్దురా సుధామణి సి- సుధామణి సిస్, టెన్షన్ ఏం పడకండి. ఎందుకు టెన్షను? పడొద్దు. ఏం జరిగినా ప్రిపేర్డ్‌గా ధైర్యంగా ఉండండి. అదే కదా! ఓన్ చేసుకున్నారు కాబట్టి మీరంత టెన్షన్ పడుతున్నారు. అంత బాధపడుతున్నారు. నాకర్థమవుతుంది. నాకు కూడా కొంచెం బాధ అనిపించింది విన్నప్పుడు. ఏమో అలా జరగదేమో, జరగకుండా ఉండాలని కోరుకుందాము. టెన్షన్ పడకండి. ఏం ఆలోచించకండి.
<chuckles> హాయ్ ఝాన్సీ లక్ష్మి గారు. మేడం ట్విస్ట్ ఏమిటో రివీల్ చేయవచ్చుగా. ఏమో ట్విస్ట్ ఏముంటుందో <chuckles> మనకు తెలీదు గదా! వాళ్ళేం ప్లాన్ చేసారో. మన గ్యామ్ టీమ్ ఏం ప్లాన్ చేసారో మనకెలా తెలుస్తుంది సిస్? తెలీదు కదా! నేను నాకు అయితే <smacks lips> రిషికి ఆల్రెడీ వసు నిజాలు చెప్పేసినట్టు, అలా ఒక ట్విస్ట్ ప్లాన్ చేస్తే బావుంటదని అనిపిస్తుంది. ఇంకా రిషి రావడమే ఎస్‌బీ అంతు చూడాలి. అలా ఉంటే బావుండనిపిస్తుంది. కానీ జరుగుతుందా అది? జరగదు. ఇది మనకి రిషికి ఆల్రెడీ వసు చెప్పేసినట్టు ఒక ఎపిసోడ్ లాగా తర్వాత చూపిస్తే బావుంటుంది అని నాకనిపిస్తుంది. అదే ట్విస్ట్‌లా పెడితే బావుంటది. కానీ అలా జరగదు. నాకు బీపీలో ఏ టెన్షన్ పడకండి సిస్, ఎందుకు? ఆ! అజయ్ ఉత్- అజయ్. కానీ ఒక సీరియల్‌కి ఇంతలా ఎడిక్ట్ అవ్వకూడదు అని అర్థమైంది చాలా మందికి. అవును సిస్. యాక్చువల్లీ మీకో విషయం చెప్పనా? నేనసలు సీరియల్స్ చూడను. కానీ ఈ గ్యామ్‌కి అనుకోకుండా అలా ఒకసారి మా హస్బెండ్ ఏం చేశారంటే చూస్ ఆహ్, ట్- ఆహ్, హాట్‌స్టార్ ఆన్ చేసి ఏదో చూసుకుంటూ ఇంకా వాళ్ళ వెహికల్ వచ్చిందని, కారొచ్చిందని వెళ్ళిపోయారు ఆఫీస్‌కి. ఆటోమేటిక్‌గా ఈ గ్యామ్ ప్లే అయిందనమాట హాట్‌స్టార్‌లో. <smacks lips> నేనింకా టిఫిన్ చేస్తూ ఏమొస్తుందా అని అలా చూస్తూ తింటున్నాను. అలా నేను ఫస్ట్ చూసిన ఎపిసోడ్ ఏంటి? అసలు నేను సీరియల్స్ ఏమి చూడను. ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది ఎపిసోడ్ చూడగానే. అది జగతిది- జగతి మహేంద్ర వాళ్ళ ఇంటికి వెళ్తది కదా! రిషి అదే కన- ఆహ్, జగతి ఆహ్, జగతీ వాళ్ళ ఇంట్లో నుంచి వచ్చేస్తూ ఉంటే ఒక సాంగ్ పెడతారు కదా! ఆ పాట చాలా హార్ట్ టచింగ్‌గా అనిపిస్తది. రిషి, వసు వచ్చేస్తారు కదా! దేవయాని ఏదో ప్లాన్ చేసిందని మహేంద్ర పంపించేస్తాడు కదా! ఆ ఎపిసోడ్ చూసా నేను ఫస్ట్. అదేంటి కన్నతల్లిని కన్న కొడుకు ఎందుకు ద్వేషిస్తున్నాడు అని కొన్ని ఎపిసోడ్స్ మళ్ళీ ఫార్వర్డ్ చేసి చూసాను. అప్పుడు నాకేమనిపించి అప్పుడు మిషన్ ఎడ్యుకేషన్ కాన్సెప్ట్స్ ఇవి చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపించినియనమాట. ఇంకా అలా కనెక్ట్ అయిపోయాను ఆ సీరియల్‌కి. అసలు నేను ఫస్టు అలా కనెక్ట్ అయ్యాను 'గుప్పెడంత మనసుకి'. కాకపోతే ఓన్ చేసుకున్నాం కాబట్టి కొంచెం బాధగా అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం. కానీ ఎప్పటికప్పుడు సీక్రెట్స్ అలా రివీల్ చేస్తూ ఉంటే ఇప్పుడు ఇంత బాధుండేది కాదేమో! అలా రిలీ- రివీల్ చేయకుండా ల్యాగ్ చేయడం బట్టి రిషికి ఏమి తెలియకుండా ఇలా అయిపోయింది. జగతికి న్యాయం జరగకుండా జగతి క్యారెక్టర్ ఎండ్ అయిపోయింది. అదే బాధగా అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. ఇంత ల్యాగ్ చేయకుండా ఉండాల్సింది. చెప్పవలసిన టైంలో నిజాలు చెప్పేస్తే బావుండేది అనిపిస్తుంది. కానీ ఎపిసోడ్స్ కోసం అలా ల్యాగ్ చేశారు. కాకపోతే ఇలా అయిపోయింది. ఏం చేస్తాం?
It's true. It's true Ajay గారు. అవును. Okay. Bye sis Sudhamani. Bye sis. Hi sis. అసలు సౌండ్ వినిపించడం అవునా? ఓరి నాయనోయ్! నేను ఫుల్లే పెట్టాను. వినిపించట్లేదా అసలు? ఎవరు చెప్పట్లేదు మరి? సంధ్య సిస్, వినిపిస్తుందా ఇప్పుడు? Bye. Bye bye. Sandhya sis, sound వినిపించిందా? వినిపిస్తుందా? హలో! పెట్టిన లైవ్ అంతా వేస్ట్ అయిపోయిందా ఏంటి? బాయ్ దేవి. బాయ్ ప్రసన్న గారు. ప్రసన్న గారే గదా? త్రివాంత్ అంటే? ఆ! వినిపిస్తుందా? Thank you. Oh! Sound ఫుల్‌గా ఉందా? Thank you. Sandhya sis, me sound మీ ఫోన్‌లో సౌండు లో ఉందేమో, వాల్యూమ్లో ఉందేమో. అందుకే వినిపించట్లేదేమో. ఒకసారి పెంచి చూడండి. సౌండ్ వినిపిస్తుందంట. ఓహ్! త్రివాంత్ సాయి నందిని అంటే ప్రసన్న గారు. ఓకే. Thank you. ఏం టెన్షన్ పడకండి. ఏం జరిగినా అలా సీరియల్ అంతే. సీరియల్‌ని సీరియల్‌లా చూద్దాం. కొంచెం బాధుంటుంది. ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం కాబట్టి, ఓన్ చేసుకున్నాం కాబట్టి కొంచెం బాధ అంటే ఉంటుంది. నాకు కూడా బాధుంది. కాకపోతే ఇంక ధైర్యంగా అలా ఉండాలంతే. ఏం జరిగినా ఇంక చూడడమే. ఇంకేంటి విశేషాలు? సంధ్యా సిస్, మీరు మళ్ళీ ఆహ్, మెసేజ్ పెట్టలేదు. వినిపిస్తుందా మీకు? ఓకే. వచ్చిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి. ఓకే. ఉండనా మరి? బాయ్. ఎండ్ చేసేస్తున్నాను. హాయ్. అందరికీ బాయ్. గేమ్ సీరియల్ చూస్తుంటే గుండె పిండినట్టుగా ఉంది. రిషి సార్ లేరు. ఇకపి ఇకపై రారు అని. లేదు సిస్, ఏం బాధపడకండి. వస్తారేమో చూద్దాం.
వచ్చినా రాకపోయినా ధైర్యంగా ఉండండి. ఓకేనా? టెన్షన్ పడకండి. హ్యాపీగా ఉండండి. మళ్ళీ వీలై వీలైతే రేపు ఎలా ఉంటుందో ఎపిసోడ్ చూసి రేపు పెట్టుకుందాం లైవ్. రేపు ఆఫ్టర్‌నూన్ గాని, రేపు ఈవినింగ్ గాని పెట్టుకుందాం. ఓకేనా? ఓకే. బాయ్. ఎండ్ చేసేస్తున్నాను. Bye bye.